జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. వర్షాకాలంలో జీవాలకు అనేక రకమైన వ్యాధులు వస్తుంటాయి. ఈ బ్యాక్టీరియల్ వ్యాధులు కానీ వైరల్ వ్యాధులు కానీ వచ్చినప్పుడు రైతులు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఏవైనా బ్యాక్టీరియల్ వ్యాధులు కానీ వైరస్ వ్యాధులు వచ్చినప్పుడు జీవాలు చూపించే ముఖ్యమైన లక్షణం జ్వరంతో బాధపడుతుండడం. సో రైతులకు ఈ జ్వరంతో బాధపడుతున్న జీవాలకు మెలనాక్స్ ఇంజెక్షన్ మాత్రమే వేస్తుంటారు. ఒక మెలనాక్స్ ఇంజెక్షన్ వేస్తే జీవాలకు జ్వరం తగ్గదు. ఖచ్చితంగా మెలాక్సిక్యామ్ ప్లస్ పారాసిటమాల్ కాంబినేషన్ ఉంటేనే గొర్రెలకు జ్వరాలు తగ్గే అవకాశం ఉంటుంది, లేకపోతే తగ్గనే తగ్గదు. ఈ ఇంజెక్షన్ని కూడా ఏదో ఒక పూట వేసి వదిలేస్తున్నారు. అలా కాకుండా ఉదయం సాయంత్రం వేసినట్లయితే జీవాల బాడీ టెంపరేచర్ అనేది కంట్రోల్ అయ్యి తొందరగా వ్యాధులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మంచి యాంటీబయాటిక్ కోర్స్ ఖచ్చితంగా వాడినట్లయితే ఈ వ్యాధుల నుంచి మనం జీవాలని తొందరగా కాపాడుకోవచ్చు. జీవాలకు పచ్చిమేత అధిక లభ్యత ఉండడం వల్ల అవి తిని పారడం వంటి లక్షణాలు చూస్తుంటాము. ఏదైనా జీవం పారుతూ నిమురు వేస్తూ మరియు యాక్టివ్గా తిరుగుతున్నట్లయితే అది నార్మల్ ఫిజియలాజికల్ యాక్టివిటీగానే మనం భావించాలి. అలా కాకుండా అధిక మొత్తంలో పారుతూ డీహైడ్రేషన్ గురై నలతగా ఉన్నట్లయితే ఖచ్చితంగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ బిల్డప్ అయిందని చెప్పేసి ఖచ్చితంగా యాంటీబయాటిక్ కోర్సును వాడాలి. దీంతోపాటు ఇలా పారుతున్న జీవాలకు డైరోలిన్ ఎల్ ట్యాబ్లెట్లను ఖచ్చితంగా అందించినట్లయితే ఫిజియలాజికల్గా వచ్చిన పారుడు ఏదైతే ఉందో అది తొందరగా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. ఏదైనా జీవానికి వ్యాధి సోకినప్పుడు ఖచ్చితంగా మంద నుంచి సపరేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అలా జీవాన్ని సపరేట్ చేసి దానికి అందించే నీరు మరియు మేత సపరేట్గా అందించాలి. ఆ జీవం పూర్తిగా కోలుకున్న తర్వాతనే మందలో కలపాలి. ఈ చిన్న జాగ్రత్త కనుక పాటించినట్లయితే జీవాలు మొత్తానికి మంద మొత్తానికి వ్యాధులు రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో రైతులు ఈ పెస్టిసైడ్స్ వాడుతుంటారు, వీటిని ఆ పొలంలోనే పడేస్తుంటారు. వర్షాలకు ఈ పెస్టిసైడ్స్ డబ్బాలు కూడా కొట్టుకోవచ్చి వాటిల్లో నీరు కలుషితమయ్యి ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడైనా గుంటలు ఉన్నట్లయితే అక్కడ నీరు చేరి స్టోరేజ్ అయి ఉంటుంది. జీవాలు కనుక ఆ స్టోరేజ్ అయిన నీటిని తాగినట్లయితే ఇనార్గానిక్ ఫాస్ఫేట్ పాయిజనింగ్ అయ్యి అధిక మొత్తంలో జీవాలు చనిపోయే అవకాశం ఉంది. సో రైతులు ఇలా కుంటల్లో ఎక్కడైనా నీరు చేరి ఉన్నట్లయితే జీవాలు నీరు తాగకుండా చూసుకోవాలి. ఇలా చేసినట్లే మనం జీవాలను కాపాడుకోవచ్చు. అలాగే వర్షాకాలంలో ఈ నట్టల బెడద అధికంగా ఉంటుంది. ఈ వర్షపు నీరు చేరి ఉండడం వల్ల అవి గుడ్లు త్వరగా పొదిగి వాటి యొక్క జీవిత చక్రాన్ని పూర్తి చేసుకొని జీవాలకు సోకే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఏ ఏ రకమైన నట్టల మందు వాడాలి అనే విషయాన్ని మనం వీడియో చేసి ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది. ఆ రకంగా మనం డివార్మింగ్ని వాడుకోవాల్సి ఉంటుంది. మరియు వర్షాకాలంలో జీవాలకు వచ్చే అతి ముఖ్యమైన వ్యాధులు గాలికుంటు వ్యాధి, ఫుట్రాట్ మరియు బ్లూటంగ్ నీళ్ళాక నీళ్ళనాలుక వ్యాధి. ఈ వ్యాధులు జీవాలకు ఆశించినప్పుడు అధిక మొత్తంలో జీవాలు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది మరియు వ్యాధి బారిన పడిన జీవాలు చనిపోయే అవకాశాలు ఉంటాయి. సో ముందస్తుగా మనం వ్యాక్సినేషన్ అనేది చేయించాలి. ఏ రకమైన వ్యాక్సిన్ చేయాలి అనే విషయాన్ని కూడా మనం వీడియోలో చేసి అప్లోడ్ చేయడం జరిగింది. సో ప్రయర్ వ్యాక్సినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video.